వంకీ జడ అల్లుతాండరా?
అవును మేడం.
భలే కష్టం బాగాలేదు, కానీ నువ్వు భలే అల్లుతావు.
బాగా thanks madam.
మొత్తం జడ అయిపోయినాక మళ్ళీ వీడియో తీస్తాం. కానీ ఇది కూడా ఒక నైపుణ్యం.
కొంచెం హెల్ప్ చేయండి మేడం ఆడపిల్లలకి.
చేస్తా చేస్తా బా, నాకు ఎంత ఇష్టము. నేను ఇప్పుడు లోపల పోయి అలసిపోయినా కూడా వచ్చినా కదా చూడాలని.
ఎండకు వచ్చిన టవల్ వేసుకొని.
వీడియో పెడితే చూస్తారు, ఇట్లాంటివన్నీ నేర్చుకుంటారు కదా వాళ్ళు కూడా వేసుకోవాలని. సమ్మర్ అంటే ఇదే.
అంటే రొంత ఆడ చేతిలో బిర్రు ఉండాలి మేడం, సత్తా ఉండాలి, లేకపోతే పట్టుకోలేము.
మల్లెపూలు, అవు మల్లెపూలు, పూల జడలు.
నేను కూడా అల్లుతా కానీ నేను పట్టుకోలేను.
సమ్మర్ అంటేనే పూల జడలు, మల్లెపూలు, మామిడికాయలు
అంతే ఆడవాళ్ళ సంబరం అంతా అంతే కదా,
అంతే కదా. లక్ష్మి ఏమల్లుతా నింది అప్పుడు ఒక మూడేళ్ల నుంచి సార్లు ఇచ్చేసినావు కదా లక్ష్మి.
ఇప్పుడు అబ్బా ఇప్పుడు లేదు మేడం. ఇప్పుడు ఎవరైనా వచ్చినా కూడా మేడం మందం ఇచ్చేక్క.
కష్టంలే పాప, కష్టమవుతుంది.
కష్టం అవుతుంది కదా.
ఇందక్క చిన్నక్క పట్టుకుని ఉండవు నువ్వు.
ఒక్క నిమిషం,
ఇప్పుడు సముద్రం సముద్రం మధ్యలో తీసేస్తారు, లేకపోతే ఆడాడలు చేస్తారు.
భలే వస్తాయి, బాగా వస్తాయి.
ఇది ఫినిషింగ్ మేడం. ఇంక వీడికి అయిపోయింది జడ.
అయిపోయిందా జడ? ఇంకా కింద కొన్ని పూలు ఎలగట్టాల,
ఇంకా ఇది కొంచెం పూలల్లి అలగట్టాలి. మీరు తోమాల కట్టిస్తే
మళ్ళీ పైన తోమాల, పైన పెడతాం కదా.
పెళ్లి కూతురు రెడీ మేడం.
పెళ్లి కూతురు రెడీ, పెళ్లి కొడుకు వెళ్ళాడే చేసేకి పెళ్ళి.
అంటే వాయిస్ తుమ్ము చేయరు.
చేతులు పాయ బొట్టలు వెళ్ళి నీవి.
ఏం మేడం, ఆడపిల్లలు బాగుండాలి.
అది వేసుకుంటే ఎంత అందంగా ఉంటుంది, భలుంది. ఓ వాళ్ళు జడ మల్లె పూల జడ అని.
ఏది కరిబ్బన్ ఏది?
అబ్బా ఎంత అందమైన రిబ్బరు. నల్ల రిబ్బన్ లేదా?
ఎర్రది లేదక్క.
ఎర్రది లేదు.
నల్లదారం లేదా?
మా మన ఇంట్లో ఎర్ర రిబ్బన్లు లేవు కా. ఇక్కడ కూర్చో
పని చేసి ఫోటో తీసుకుంటా. ఈ జడలు ఇంకా కరువు అయిపోతాయి.
ఇంకా భవిష్యత్తులో ఉండవు. నా యూట్యూబ్లో చూడండి.
రావు ఇంక.
అవును, నా యూట్యూబ్లోనే ఉంటాయి.
ఇప్పటికే పాతోళ్ళు చనిపోయినారు, ఎడన్నా ఒకరే ఉండేది ఇప్పుడు అయిపోయింది.
ఇటు పట్టు మేడం.
ఫోటోకి బల వస్తుంది జడ, ఫోటోకి బల వస్తుంది.
నీకు ఇప్పుడే చూపించలేను వీడియో అంతా.
నాకు జడ అల్లినట్టు ఎవరికి అల్లలా. చిక్కగా ఎంత బాగా నా జడ ఇప్పుడు కూడా ఫోటోలలో చూసుకుంటే ఎంత బాగుంటుందని నా జడ చూస్తే
అప్పుడు భలే బాగా కుదురుతుంది అప్పుడు కూడా.
మేమందరం రెడీ చేసినామే నిన్ను.
చేసినారు కాదన్నా.
శారీ కట్టినాక తీసుకోండి మేడం, బాగుంటుంది ఫోటో.
ఓకే మేడం, ఇప్పుడు నీట్గా తీస్తాం మేడం.
నా వాయిస్ అదేం రాదులేడ, ఎడిటింగ్
ఆ మ్యూజిక్ పెట్టుకుంటారు.
మ్యూజిక్ రాదు వన్ మినిట్కి. నీ ముఖం తీలా ఇప్పుడు.
చేస్తానా ఇన్ని పుణ్య సూదులు గుచ్చితే నీ తలగా కాబట్టి గట్టిగుందే.
ఇంకేం స్వామి.
ఇట్లా తిరుగు.
స్లోగా తిరుగు.